నమస్తే, N9TV Telugu news కి స్వాగతం. ఖమ్మం జిల్లా పాలేరు నియోజకవర్గం నేలకొండపల్లిలోని ఎస్సీబీసీ కాలనీ 13 వార్డు రోడ్డు పరిస్థితి దారుణంగా ఉంది. నేలకొండపల్లిలో 13 వార్డు రోడ్డు పరిస్థితి దారుణంగా చోటు చేసుకుంది. ఎన్ని ప్రభుత్వాలు మారినా, ఎంతమంది అధికారులు వచ్చినా మా రోడ్డు పట్టించుకునే పరిస్థితి లేరని ప్రజలు వాపోతున్నారు. ఎలక్షన్ వచ్చినప్పుడు ఓట్ల కోసం వచ్చి ప్రతి ఒక్క నాయకుడు హామీలు ఇచ్చి పోతారు. తర్వాత మమ్మల్ని పట్టించుకునే నాదుడే లేడని ఈ బజారు వాసులు తెలియజేస్తున్నారు. వర్షాకాలం వచ్చిందంటే మా రోడ్డు పరిస్థితి దారుణంగా తయారవుతుంది. రోడ్లు గుంతలు ఏర్పడి గుంతల్లో వర్షపు నీరు ఆగి నిల్వ ఉండటమే గాక బురద ఏర్పడి రోడ్డు మొత్తం జలమయమైపోతుందని, విద్యుత్ స్తంభాలు లేక చీకట్లో రావాలన్నా ఈ బజారుకి పాములు తేలు వస్తున్నాయని, ఈ వర్షాకాలంలో నీళ్లు నిల్వ గుంతల్లో ఉండటం వల్ల డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్ విషపూరితమైన జ్వరాలు వచ్చే ప్రమాదం ఉందని వాస్తవ్యులు తెలియపరుస్తున్నారు. ఈ బజారులో 40 ఇండ్లు దాకా ఉన్నాయి. పరిస్థితి దారుణంగా ఉందని మమ్మల్ని అధికారులు, నాయకులు గుర్తించి మా రోడ్డు సీసీ రోడ్డుగా నిర్మించాలని, స్ట్రీట్ లైట్లు ఏర్పాటు చేయవలసిందిగా కోరుచున్నారు.
నమస్కారం అండి. నా పేరు వీరన్న. ఇక్కడ నేలకొండపల్లి బీసీ కాలనీ రోడ్డు. మేము ఇక్కడ దాదాపుగా 40-50 ఇల్లులు దాకా ఉన్నాయండి. మాకు సరైన రోడ్డు అవకాశం లేదండి. ఈ రోడ్డు కూడా మొత్తం బురదతో మట్టితో నిండి ఉన్నదండి. నైట్ టైం అయితే అసలు నడవటానికి కూడా అవకాశం లేదు. చిన్న పిల్లలతో బయటికి రావాలంటే చాలా ఇబ్బందిగా ఉందండి. నైట్ టైం అయితే రోడ్ల మీదనే పాములు, తేళ్ళు రకరకాలుగా బయటకు వస్తున్నాయండి. మాకు అసలు నడవటానికి కూడా అవకాశం లేదు. ఇంకోటి ఏంటంటే ఈ రోడ్డుకి బండ్లు కాదు కదా, మనుషులు కూడా నడవటానికి అవకాశం లేదండి. ఇంకోటి ఈ రోడ్డుకు చెత్త బండి కూడా రావట్లేదు. కరెంట్ స్తంభాలు లైన్లు కూడా లేదండి. మేము ఎన్నో కష్టాలతో ఈ కొండపల్లి మండలంలోనే ఇంత ఇబ్బందిగా ఉన్నదండి మాకు. దయచేసి మాకు ఇక్కడ ఉన్న ప్రతి ఇండ్ల వాళ్ళతోటి మాకు సహకరించి ఈ రోడ్డుకు మీరు రోడ్డు ఇప్పియాలని చెప్పేసి కోరుకుంటున్నాం. ఇప్పుడు వర్షాకాలం స్టార్ట్ అయిందండి. వర్షాకాలం వచ్చినప్పుడు ఇప్పుడు డెంగ్యూ, మలేరియా రకరకాలైన రోగాలు వస్తున్నాయండి. చిన్నపిల్లలతోటి ఉండాలంటే ఇబ్బంది అవుతుంది. రోడ్ల మీద నీళ్లు స్టాగ్ ఆగిపోయినాయి ఉన్నాయండి. దయచేసి ఈ రోడ్లని సిమెంట్ రోడ్లు నిర్మించవలసిందిగా అధికారులను కోరుచున్నాము.
మీరు 50 ఏళ్ళ నుంచి అంటున్నారు, కానీ మీ పక్కన ఉన్న.